ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత అమెరికా భారతదేశాన్ని రోజురోజుకి దూరం చేసుకుంటూ ఉంది. ముఖ్యంగా వాణిజ్య ఒప్పందాల్లో ఈ సుంకాల విషయం ఒక ఎత్తు అయితే, ట్రంప్ అలాగే తన పరివారం మాట్లాడుతున్నటువంటి మాటలు, రెచ్చగొట్టే మాటలు, అహంకారపూరితమైనటువంటి మాటల వల్ల కూడా భారత్ రోజు రోజుకి దూరం అవుతూ ఉంది. దీని గురించి భారతీయుల కంటే కూడా అమెరికన్లే చాలా బాధపడుతున్నారు. ఆ ప్రజలు కూడా తీవ్రమైనటువంటి బాధలో మునిగిపోయారు. చాలామంది అమెరికన్ యొక్క యువత చాలా భయంతో కూడినటువంటి యువత, అంటే సెక్యూరిటీగా ఉంటారు, చాలా సెక్యూరిటీతో కూడినటువంటి జీవితాలు వాళ్ళవి. ఒక నెల జీతం రాకపోతే భరించలేరు, వాళ్ళకి ఉన్నటువంటి సౌకర్యాలు తగ్గితే భరించలేరు, అంటే అడ్జస్ట్మెంట్ అవ్వలేరు. ఇక మన జీవితం ఇంతే అన్న విధంగా వాళ్ళు ఆలోచించుకుని చనిపోతూ ఉంటారు, ఆత్మహత్యలు చేసుకుంటారు అమెరికాలో. మీరు కావాలంటే గత చరిత్ర చూసుకోవచ్చు. మొన్నటికి మొన్న సుంకాలు పెరిగిన తర్వాత అక్కడ ధరలు పెరుగుతున్నాయి. అలాగే జీవితంలో ఇక మనం ఉద్యోగాలు పోవడం కూడా వాళ్ళు భరించలేక ఎంతోమంది చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ మాజీ మంత్రి జినా రెమండో కూడా హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో కెన్నడీ స్కూల్లో జియో పాలిటిక్స్ గురించి మాట్లాడుతూ ఆవిడైతే ఈ వ్యాఖ్యలు చేశారు. భారతదేశాన్ని మనం ఎంత దూరం చేసుకుంటే అమెరికాకి అన్ని కష్టాలు వచ్చి పడతాయి. ఇప్పటికే చైనా, ఆఫ్రికా, ఐరోపా, లాటిన్ అమెరికా ఇలా అన్ని దేశాలకి దగ్గరవుతూ ఉంది. అక్కడ తన యొక్క వాణిజ్య సంబంధాలను పెంచుకుంటూ ఉంది. ఒకవైపు అమెరికా ఏమొచ్చేసి భారతదేశాన్ని ఎన్నో సంవత్సరాలుగా మిత్రదేశంగా ఉంది, పైగా చైనాని అరికట్టడానికి ఉపయోగపడేటటువంటి భారతదేశాన్ని దూరం చేసుకుంటుంది, జపాన్ దూరం అవుతుంది. ఇలా మిగతా దేశాలకు కూడా పన్నులు విధించేసి బ్రెజిల్ లాంటి దేశాలకి, మెక్సికో లాంటి దేశాలకి, కెనడా లాంటి దేశాలకి దూరం అవుతూ ఉంది. మిత్ర దేశాలు కోల్పోతూ ఉంది, మిగతా దేశాల్ని దగ్గర చేయలేకపోతుంది. ఇదే సమయంలో చైనా ఏమొచ్చేసి అన్ని దేశాలకి దగ్గర అయిపోతుండడం వల్ల కూడా ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి రేపు అమెరికాకి అంటూ ఈవిడైతే మాట్లాడారు. కానీ ట్రంప్ మాత్రం ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నాలే చేస్తున్నారు. నేను జయశంకర్ గారు కూడా మలేషియా కౌలంపూర్లో మాట్లాడుతూ, అంటే మార్క్ రూబియోతో మాట్లాడిన తర్వాత బయటకు వచ్చాక నర్మగర్భంగా అన్ని నిజాలు చెప్పేశారు. ఇప్పుడు అమెరికా విధిస్తున్నటువంటి సుంకాలన్నీ కూడా ఒక సెలెక్టివ్గా ఉన్నాయి. అంటే ఏ దేశం మీద కోపం ఉంటే ఆ దేశం మీద తప్ప, రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి చైనాకి ఒకలాగా, భారతదేశం మీద ఒకలాగా, అలాగే మిగతా యూరప్ దేశాలు కూడా కొంటున్నాయి. మరి వాటి మీద ఎందుకు సుంకాలు వేయలేదు, చైనా మీద ఎందుకు వేయలేదు, భారతదేశం మీద ఎందుకు? ఇదంతా కూడా ఒక అహంకారపూరితమైనటువంటి విధానం అంటూ నిన్న జయశంకర్ గారు కూడా ఎండగట్టేశారు ఇంటర్నేషనల్ మీడియా ముందే. అందుకే ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తున్నాయి. కానీ ట్రంప్కి లోపల భయంగా ఉన్న మాత్రం బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు.